హెచ్బిఎన్ టీవీకి స్వాగతం. ములుగు జిల్లా BRS జిల్లా అధ్యక్షుడు కాకులమర్రి లక్ష్మీ నరసింహారావు శ్రీలత వార్ల పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలిపిన H B N channel chairman chairman M D Habib Khan. H B N ప్రేక్షకుల తరపున కూడా లక్ష్మీ నరసింహారావు శ్రీలత పెళ్లి శుభాకాంక్షలు తెలిపిన ఎండి హబీబ్ ఖాన్. ములుగు జిల్లాలోని ఎవరికి ఆపద వచ్చినా ముందుండి ఆపద తీర్చడమే కాకుండా పేదవారి పెళ్లిళ్ళు కూడా తన వంతు సహాయం చేస్తూ, ఎంబీబీఎస్ సీటు వచ్చి ఫీజు కట్టలేని స్థితిలో కూడా తన వంతు లక్షల్లో సహాయం కూడా చేశారు. పేదవారు చనిపోయినా కూడా దినాల ఖర్చులకు కూడా తన వంతు సహాయం చేస్తూ, పేదవారు ఎవరైనా హాస్పిటల్లో ఫీజు కట్టలేని స్థితిలో ఉన్నా ధనవంతులు వేళ సహాయం కూడా చేస్తూ ములుగు జిల్లా ప్రజల గుండెల్లో గొప్ప పేరు సంపాదించుకున్న ఏకైక వ్యక్తి కాకులమర్రి లక్ష్మీ నరసింహారావు శ్రీలత. మరెన్నో పెళ్లి రోజులు జరుపుకోవాలని, గొప్ప నాయకుడు కావాలని ములుగు జిల్లా ప్రజలు కోరుతున్నారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పాలిట పెన్నిధి కాకులమర్రి లక్ష్మీ నరసింహారావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. కాకులమర్రి లక్ష్మణ్ బాబు గారు వారి అమ్మా నాన్నగారైన చక్రధర్రావు అరుణాగార్ల పుణ్య దంపతులకు పంతొమ్మిది వందల డెబ్బై రెండు మే మూడున జన్మించి హనుమకొండలోని రఘు స్కూల్లో, సెంట్ గ్రాబ్యూల్ స్కూల్లో విద్యాభ్యాసం చేసి ఏడవ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు పుట్టపర్తి సత్యసాయిబాబా ట్రస్టులో చదివి తన గ్రాడ్యుయేషన్ని మద్రాస్ లయోలాలో విద్యాభ్యాసం పూర్తి చేసి రెండు వేల ఒకటవ సంవత్సరంలో శ్రీలత గారితో వివాహం జరిగింది. వారికి పుత్ర సంతానమైన సాయి పూర్ణానందరావు, నితిన్ దత్తరావు కుమారులు జన్మించారు. ఏటూరు నాగారం ప్రాంతంలో మొదటి నుంచి ప్రజాసేవలోనే లక్ష్మణ్ బాబు తాతగారైన గోపాలరావు గారు మొట్టమొదటి సర్పంచ్గా మరియు వారి నాన్న చక్రధర్రావు గారు సర్పంచ్గా, వారి పెదనాన్నగారైన దేశ సేవలో సిబిఐ డైరెక్టర్గా రిటైర్మెంట్ అయ్యి రాజకీయాల్లో మంత్రిగా రాణిస్తున్నప్పుడు వారి పెదనాన్నగారితో రాజకీయ అరంగేట్రం చేసి రాజకీయాల్లో చురుకైన పాత్రను పోషించి ప్రజాసేవంటే మక్కువతో ములుగు జిల్లా ప్రజానికానికి అన్నా ఆపద అంటే నేనున్నానంటూ ముందుకు సాగుతూ కరోనా కష్టకాలంలో కేటీఆర్ పిలుపుతో గిఫ్ట్ స్మైల్ కింద తన సొంత ఖర్చులతో ములుగు జిల్లాకి అంబులెన్స్ బహుమతిగా ఇచ్చారు. మరియు ములుగు ప్రాంతంలో ఏ గ్రామంలో గుడి కట్టుకున్నా తన భక్తి పారవస్యంతో తన సహాయాన్ని అందిస్తూ ఏటూరు నాగారంలో తన సొంత ఖర్చుతో అభయాంజనేయ స్వామి విగ్రహం నలభై ఫీట్ల ఎత్తు యాభై లక్షల రూపాయలతో నిర్మించడం అనేది గొప్ప విశేషం. ప్రతి పేదవాడికి ఏ ఆపద వచ్చినా నేనున్నానంటూ దానం చేసే దానకర్ణుడిగా పేరుగాంచి ఈ ప్రాంతంలో ఎవరికి ఆపద ఉన్నా పెళ్లి, పేరంటం, చావు, పుట్టుక ఎవరికైనా పేద ప్రజలు చదువుకోవడానికి నేనున్నానంటూ తనకు తోచిన సహాయాన్ని అందిస్తూ పేద ప్రజల పక్షపాతిగా ఉన్నాడు. క్రీడల పట్ల ఆసక్తి గల బాబుగారు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో సభ్యుడిగా ఉంటూ అనేక మంది యువతకు క్రికెట్ కిట్లను అందజేసి క్రీడల పట్ల ఆదరాభిమానాలు ప్రదర్శించాడు. రాజకీయ పరంగా తనకు జెడ్పీ చైర్మన్ పదవి వచ్చే అవకాశమున్నా ఆనాడు కేసీఆర్ గారి, కేటీఆర్ గారి పిలుపు మేరకు ఏటూరు నాగారం జెడ్పీటీసీగా జగదీష్ను నిలబెట్టుకొని గెలిపించుకొని జెడ్పీ చైర్మన్ గా చేసిన ఘనత లక్ష్మణ్ బాబు గారిది. అనేక మంది రాజకీయ నాయకులుగా తయారు చేసి ఎంపీపీలుగా, ఎంపీటీసీలుగా, సర్పంచులుగా నిలబెట్టి గెలిపించుకున్న చరిత్ర లక్ష్మణ్ బాబు గారిది. ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా ఆనాటి మంత్రి దయాకర్ రావు గారి సహకారంతో ములుగు నియోజకవర్గంలో సీసీ రోడ్లు మరియు హెల్త్ క్యాంపులు అనేకం నిర్వహించి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించి ములుగు జిల్లాను అభివృద్ధి చేయటంలో ముందు నిలిచాడు. బోలాశంకరుడిగా, స్వార్థం లేని నాయకుడిగా, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగుతున్న లక్ష్మణ్ బాబు గారికి మరొక్కసారి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో మరింత ప్రజాసేవ కార్యక్రమాల్లో పాల్గొనడానికి మనమందరం కూడా చేయూతనిచ్చి ముందుకు నడుద్దాం.